హాయ్ అండి, మేము గుమ్మడికాయతో పాయసం అండ్ గుమ్మడికాయ కూర చేస్తున్నాం ఈరోజు. ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి.
ఇంకోటి చాకు కనరు నన్ను.
చాకు లేకుండా అమ్మో, ఇంత పెద్ద కాయ ఏదో ఒక రకం చేస్తే అయిపోతుంది ఉంటే ముగ్గురికి.
ఇదిగా పెద్దది చాకు ఎక్కడ ఇది?
చూడకత్త చూడు, రూమ్లో ఉంది రా తరుణ్, అక్కడ నుంచి
కట్టండి ఇంకేం అవసరం లే.
విత్తనాలు తీసేయి తీస్తాపు.
అట్లా పెట్టుకుంటే ముందు
పాయసంకి తుప్పు చెక్క తీసేసేది. తిన్నావా తరుణ్ గుమ్మడికాయ? చెప్పండి,
తినింటా ఒకసారి.
సంక్రాంతికి చేస్తాం కదా,
తిన్నాను సన్నాలు.
తిన్నావా? ఈసారి చేయలే, పండక్కి విత్తనాలు కాయలు దొరకలేదు. పెద్దమ్మల తోటలో చాలా ఉందంట, తెచ్చిచ్చింది 2 కాయలు. ఇది అట్లా పెట్టేసుకొని
పాయసం కట్ట చిక్కేదా? కట్ చేసి
కట్ చేసి అట్లా ఉడికిస్తాను.
తుప్పు తీసేయాలి. ఇది
తుప్పు తీసేయాలి, పాయసంకి అయితే తుప్పు తీయాలి. కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఇట్లా తీస్తే ఇట్లా వస్తుంది నీట్గా. కొంచెం ఈ లేయర్లో తీయాలి తుప్పు.
అంత ఇదిగా రాదు కదా.
కొంచెం కష్టం, కొంచెం చెక్కలాగా ఉంటుంది, చెక్కలు చెక్కలు ఇట్లా తీసుకోవాలి. పీలర్తో అయితే అసలు రదిలిపోతాయి.
చూర్కత్త చూర్కత్త ట్రై చేయాలి.
చూరకత్తనో చాకుతోనో తీసుకోవాలి. నేను పాయసం చేసినాను కానీ తరుణ్ గుమ్మడికాయతో కూరలు ఎప్పుడు చేయలే,
ఫస్ట్ టైం అయిపోద్దా?
ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నా. ఇంతలో కాయ పాయసం ఒకటే చేస్తే మన ముగ్గురికి అయిపోదు కదా ఈ పాయసం.
ఉంది. వంపులు వంపులు ఉంది. Full strong.
బెల్లమా చక్కెర?
బెల్లం.
చక్కెర ఎత్తే బెల్లం బాగుండదు. నిజం, అంత టేస్ట్ రాదు కదా.
చక్కెర ఎత్తే టేస్ట్ ఉండదు. అసలు ఈ పాయసం కానీ వేరే వంటలు కానీ చక్కెర కంటే బెల్లమే బెస్ట్.
అంతే.
ఇదే గుమ్మడికాయతోనే పళ్ళెము చేస్తా ఉన్నాము, పాయసము చేస్తా ఉన్నాము. హాయ్ అండి, మా అన్న ఈరోజు గుమ్మడికాయ పాయసం అండ్ గుమ్మడికాయ కూర చేస్తుంది.
కూర
ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చేసినాక మీరు చూడండి, మేము చూస్తాం.
మీరు చేయండి.
మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు టేస్ట్ చూసి శక్తి దొరకదు.
మనం అన్ని పనుల్లో మగాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేయాలండి. ఎందుకంటే వాళ్ళేమో ఇది ఇంత ప్రాసెస్ ఉంటుందని తెలియదు కదా వాళ్ళకి. ఎంతసేపు వంట అంటారు. ఇది మనకి ఎంత పని ఉంటుంది వంట చేయాలంటే, ఇన్ని పనులు ఉంటాయి ఇవన్నీ కట్ చేసేవి. అందుకని వాళ్ళని కూడా అప్పుడప్పుడు ఇన్వాల్వ్ చేస్తే అన్ని పనుల్లో వాళ్ళకు తెలుస్తుంది దీంట్లో ఎంత పని ఉంటుందని. లేకపోతే ఎంతసేపు చేయాలి వంట అని వస్తారు. 10 నిమిషాలు వాళ్ళు అట్లా పోయి ఇట్లా వస్తే వాళ్ళకి బయటకు పోయేసరికి అన్ని పనులు అయిపోయి ఉంటాయిలే అనుకుంటారు. వాళ్ళు చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
ఆన్ చేసింది.
టైం అయిందని ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసినాడండి. 2 గంటల డ్యూటీకి వెళ్ళాలని. ఇంకా వంట అంతా మాదే, తినేది మాదే.
కట్ చేసింది ఆయన, నేను కదా.
కడిగి నీట్గా చేసే పాయసం ఇది. కూర చేయండి, పాయసం చేయండి.
ఎక్కువ ఉండాయన
కడిగేసింది నీట్గా.
ఫోటో.
గుమ్మడి పప్పులు అయితే అన్నీ కడిగి పెట్టుకున్నానండి. ఈ ప్లేట్ నిండా గుమ్మడి పప్పులకి ఒక అరకిలో ఇంకా తక్కువే తీసుకున్నాను, కాలు కేజీకి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. స్వీటు గుమ్మడికాయకైతే కొంచెం తక్కువగానే ఉండాలండి. ఇందులో ఇప్పుడు బెల్లం మునిగే వరకు నీళ్లు పోసుకొని కరిగించుకోవాలి.
ఆ పక్క ఇంటికి, ఆ పక్క ఇంటికి.
ఈ పక్క బెల్లం పెట్టినాను. ఇక్కడ పాలు పోసి
పోసి
కరిగించుకోవాలి. పాలు పోసి కాగబెట్టాలి.
ఏంటి కాబెట్టేది?
చేసి
ఉడికియచ్చు కదా, ఉడికియచ్చు కదా.
ఉడికిచ్చాకే పాలు పోసి పాల్లో ఉడికిచ్చేది.
ఇవి కూడా ఎత్తారా?
అండి ఇందులో అర లీటర్ పాలు తీసుకున్నాను. అర లీటర్ పాలకు గుమ్మడికాయలకి అర లీటర్ పాలు తీసుకున్నాను కదా. చిక్కటి పాలు కాబట్టి ఇంకో అర లీటర్ నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు
నెక్స్ట్ ప్లేట్ మూసిపెట్టి పాలు కాగుతాయి. ఈ పక్క బెల్లం కరుగుతుంది.
బెల్లం
పాలు అయితే పొంగొచ్చాయండి. పాలు కాగాయి కాబట్టి ఇవి కడిగి పెట్టుకున్న గుమ్మడికాయ ఉప్పులు ఇందులో వేసుకోవాలి.
కడిగి ఏమవులే
కడిగి మళ్ళీ ప్లేట్లో పెట్టేసి అంత
నిదానంగా.
నిదాన్ని పాలు, ఎందుకంటే వేడి పాలు ఉన్నాయి.
ఎంత ఎగిరినా ఇంకా చెయ్యా అయిపోతుంది. మరి ఇవేంటికి
ఇగో ఇట్లా మునిగినాయి కదా గుమ్మడిప్పులు, మునిగినాయి కదా, కొంచెంసేపు మూత పెట్టేస్తే ఈ పాలు బాగా ఉడుకుతుంటాయి
కదా. మరి ఇవి
అవి కూరకి. గుమ్మడప్పులన్నీ ఇట్లా పాల్లో వేసినాం కదా, ఇవి మునిగినాయి కదా, ఇక ఇవి మెత్తగా ఉడికే వరకు ప్లేట్ మూత పెట్టేసేది. మెత్తగా ఉడికిన తర్వాత రవ్వ వేసుకోవాలి. అప్పుడు బెల్లం కరిగిందో చూద్దాము.
బెల్లం కూడా కరిగిపోయిందండి. చూడండి, బెల్లం కూడా కరిగిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఏం చేయాలా?
గుమ్మడప్పులు ఉడికిన తర్వాత దీంట్లో వడగట్టి పోసుకోవాలి, వడిపోసుకోవాలి. దీంట్లో ఏమన్నా బెల్లం రెడీ చేసేటప్పుడు దాంట్లో సున్నము మన్ను అన్నీ ఉంటాయి కదా, మన్ను ఏదన్నా ఉంటాయి కదా పుల్లలో అవి ఇవి, అవి లేకోకుండా క్లీన్గా వచ్చేకి బెల్లం కరిగించి అట్లే వేస్తే దాంట్లో అంతా ఇడుగుతుంది కదా పాయసంలోకి.
వడగట్టుకోవాలా
అట్లా కాకుండా కరిగించి వడిపోస్తే నిన్న నిన్న జాలరీలోకి వచ్చేస్తుంది అనమాట.
అనుకుంటే
స్టవ్ ఆఫ్ చేస్తే బెల్లం
కానీ జాగ్రత్త వద్దు, కానీ జాగ్రత్త పోతుంది.
అది ఉడికే తలకి ఇది కొంచెం చల్లగా అవుతుంది వడగట్టేకి.
డాడీ ఆడిపోతే అవి వచ్చినాడు
అందుకే కదా కొద్దిసేపు స్టవ్ ఆఫ్ చేసి పెట్టింది.
చల్లగా అయితే
గుమ్మడికాయలు ఉడికిపోయినాయేమో చూద్దాము. చూడండి, గుమ్మడికాయ అయితే మెత్తగా ఉడికిపోయింది పాల్లోనే. ఇప్పుడు ఇందులోనే రవ్వ వేసుకొని కలుపుకుందాము.
రవ్వ
బొంబాయి రవ్వ అండి, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను.
బొంబాయి నుంచి వచ్చింటుంది.
నువ్వు ఆగరా, పంచలేద్దు నాకు.
నేను లాజిక్గానే అడుగు.
ఇదిగో కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. వేసి చిక్కదానికి కోసం
నిజంగా బొంబాయి నుంచే వచ్చింటుందే మా? బాంబే నుంచి వచ్చింటుందే అదే? అవునా? నాకు తెలియదు.
బొంబాయి రవ్వ వేసి కాసేపు ఇలా ఉడకనివ్వాలంటే రవ్వ ఉడికే వరకును. ఈలోగా ఇవన్నీ మెత్తగా చేసుకోవాలి. కాకుండా రవ్వ ఉడికే వరకు సిమ్లో పెట్టుకొని ఇదిగో గుమ్మడప్పులన్నీ ఇలా మెత్తగా చేసుకోవాలండి. కాస్త మెత్తగా కచ్చపచ్చగా నలిగేలాగా చేసుకోవాలి. చాలా మెత్తగా కాకుండా అక్కడక్కడ నలిగితే బాగుంటుందని. చూడండి, ఇలా గట్టి పడినప్పుడు ఇప్పుడు ఇందులో బెల్లం వడిగట్టు పోసుకోవాలి. తరుణ్, జాలరీ ఇస్తావా లేకుంటే పట్టుకుంటావా? పోస్తాను. కాస్త పెదగనిస్తాను.
గుమ్మడికాయ వాసన చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది.
ఇంకా రెడీ కాలేదు తినే.
రెడీ కాలేదు. ఎక్కువ పక్కనేమో మా తరుణ్ ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని తిరుగుతున్నాడు. ఇందా తరుణ్,
నేనైతే అడగనే లేదు.
ఇది తీసుకో. అది కాదు, అంత పెద్దది వద్దు, ఇది తీసుకో చాలు.
ఇంత దాంట్లో వస్తావా నువ్వు?
సరిగ్గా పట్టుకో. ఇదిగో చూడు ఎంతమంది ఉందో దీంట్లో బెల్లంలో చూడు, ఫుల్ బెల్లమే.
చాలా తక్కువ ఉంది.
పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. బెల్లం కూడా కలిసేలాగా ఇదంతా మిక్స్ అయి వద్దులే, ఎందుకు ఉడుకుతుంది దీంట్లోనే బాగా.
కిందికి దించి కలుపు. మళ్ళా అంటే వచ్చితే ఫస్ట్ కలుపు, మళ్ళా దించు.
ఆ కలర్లో ఉందో చూడు, అరటిపండు కలర్లో ఉంది.
అరటి పండుతో చార్జ్.
ఇప్పుడు ఇదంతా కలిసిపోయిన తర్వాత మరో పక్క స్టవ్ ఇదిగోనండి, దాంతోపాటు యాలకుల పొడి కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక చూడండి ఇలా వేగిపోయాయి కదా, ఇలాగే పెట్టుకొని కాస్త ఇది ఉడికిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడైతే ఇందులో వేసుకున్నాను. చాలా బాగుంది కదా చూడ్డానికి. చూడండి ఇది ఎలా ఉంది చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా చేస్తే బాగుంటుందేమో. నాకైతే చాలా నచ్చింది, ఇలా చేస్తే చాలా ఇష్టము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఇలా కూడా ఎలా వచ్చింది చూడండి, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పండి. నా వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఇంక ఇట్లా రెడీ అయిపోయింది కదా పాయసం అయితే. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. వేడివేడిగా గుమ్మడికాయ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. తిని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాము. పాయసం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఆల్ అనే బెల్ ఐకాన్ కొడితే మేము పెట్టే వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. చూడండి, పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అద్భుతంగా అమృతంలా ఉంది గుమ్మడికాయతో. తిరుగుబాటు కాస్త వేగిన తర్వాత తెల్లగడ్డలు ఇలా దంచి పెట్టుకోవాలి, ఇవి వేసుకోవాలి.
ఏంది గుమ్మ గుమ్మ వాసన?
కూర.
ఏం చేస్తావు ఇంట్లోకి?
ఏమేమి వేసినా అంటే ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర,
ఏంటి ఉద్దిబేళ్ళు? ఉద్దిబేళ్ళ ఏంటి ఉద్దిబేళ్ళు?
తిరువాతికి ఉద్దిబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి ఫ్రై చేసి మళ్ళీ రొంత ఉడికినాక తెల్లగడ్డలు దంచి వేయాల. ఇవన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు గుమ్మడికాయ వేయాల. గుమ్మడికాయ వేసిన తర్వాత గుమ్మడికాయ మునిగే వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసి కాసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే ఉడికిపోతాయండి. ఇప్పుడు ఉడికినాయి లేదా చూద్దాం గుమ్మడికాయలు.
ఈ మాత్రం ఉడికిన తర్వాత ఒక స్పూన్ కారం కొంచెం వేసుకోండి, కారాన్ని బట్టి. తగినంత ఉప్పు, ఉప్పు వేస్తున్నాను. స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి చింతపండు రసం తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలండి. ఏమైంది?
నోరు ఊరిపోతుంది.
అట్లా
ఎవరు టేస్ట్ చూడలే. ఉల్లిగడ్డల ఫ్రై అట్లా ఉంటుంది.
చూద్దాం ఎట్లుంటుందో.
నువ్వు కూడా ఫస్ట్ ట్రై. దీంట్లో
కాస్త కావాల్సిన నీళ్ళు వేసుకొని ఇంకొన్ని
పాల
ఇప్పుడు చిక్కబడ్డానికి కాస్త బియ్యం పిండి వేసుకోవాలి. నీళ్ళలో కలిపిలా చిక్కబడ్డానికి బియ్యం పిండి వేసుకోవాలి.
అడుగుతుందా?
కాస్త సన్న మంట కింద ఉడికినిద్దాం. ఇంకా టేస్ట్ చూద్దాం తరుణ్ ఎట్లుందో. ఉప్పు కారం
రైస్ కానీ రైస్లో పెట్టుకొని తిన్నాం.
బాగానే ఉంది, చూడాలి.
ఓహో ఓహో, తి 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 తి. ఆలు చాలా కట్టినాం. ఆలు మసాలా చారు. సారీ, ఇది మసాలా చారే కదా.
పక్కన అన్నం అయితే ఉంది. అన్నం అయితే తినేస్తాం.
ఇంకో పక్క నీ చెమటలు కారిపోతాండే నీ ముఖం నిండా.
ఇప్పుడు అంతే కదా, ఇంకా ఈ వేడికి ఎండలు ఎట్లుండే. ఉడికింది అన్నం ఆన్ చేస్తాను, తినేస్తాను. అంతేనా? ఏందా అన్నం కూడా వేసుకొని దించేసుకోవాలండి.
అన్నం స్వీటు కారం మిక్స్.
గుమ్మడికాయలకి బెల్లం ఉంటేనే టేస్ట్ ఉండేది.
అద్భుతం,
గుమ్మడికాయ ఏం చేసి
మహా అద్భుతం. వాహ్!
ఎక్కువగా ఉంటుంది. వేడి వేడి గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో తిని ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. ఈ పక్క దాన్ని పడుతుంది. అదిరిపోయింది కదా. తింటావా? ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది.
సెకండ్ టైం చేస్తే అసలు.
చూడండి, గుమ్మడికాయ పులుసు అయితే రెడీ చేస్తున్నాను ఈరోజు. అది ఎలా వచ్చిందో మీరు చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది గుమ్మడికాయ పాయసం. పాయసం చేశాను, ఇటు పులుసు చేశాను. గుమ్మడికాయ పులుసు అయితే ఫస్ట్ టైం చేసిన, చాలా బాగుందండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.